ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రభుత్వ వాహన డ్రైవర్ల సంఘం ఎన్నికలను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు ఆ సంఘం జిల్లా అధ్యక్షులు పన్నీరు సెల్వం తెలిపారు. ఎన్నికల ప్రక్రియలో భాగంగా శనివారం చిత్తూరులోని ఆ సంఘం కార్యాలయంలో ఓటరు జాబితాను సంఘ ప్రతినిధులు మీడియా సమావేశంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పన్నీరు సెల్వం మాట్లాడుతూ నవంబర్ ఇరవై నాలుగవ తేదీన ఆదివారం నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుందని పేర్కొన్నారు. డిసెంబర్ నెల ఒకటవ తేదీన ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. కాబట్టి జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ వాహన డ్రైవర్లందరూ ఎన్నికల రోజున హాజరై తమ అమూల్యమైన ఓటును వినియోగించుకుని మంచి నాయకులను ఎన్నుకోవాలని కోరారు. ఎన్నికల రోజు ప్రతి ఓటరు తప్పనిసరిగా గుర్తింపు కార్డుతో పాటు అక్టోబర్ నెల పే స్లిప్ తీసుకురావాలని కోరారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ఎన్నికల్లో విశ్రాంత డ్రైవర్లకు ఎలాంటి ప్రమేయం ఉండరాదన్నారు.
మన సంఘ భవనం నందు రేపు పది గంటలకి నామినేషన్ ప్రక్రియ ఉంది. అదే మనగా డిసెంబర్ ఒకటో తేదీ ఎలక్షన్ జరుగుతుంది. ఈ ప్రక్రియలో అందరూ మన ప్రతి డ్రైవర్ సోదరులు పాల్గొనేసి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలనేసి మంచి నాయకుడిని మళ్ళా ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి డ్రైవర్ ప్రతి డ్రైవర్ సోదరుడు ఎన్నికలలో పాల్గొనాలని, అదే రేపు నామినేషన్ ప్రక్రియలో కానీ ఒకటో తేదీ ఎలక్షన్ నామినేషన్ ఎలక్షన్ రోజు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ముందుగా మన డ్రైవర్ సోదరులకి తెలియజేయడం ఏమనగా, ప్రతి డ్రైవర్ సోదరులు ఎలక్షన్ ఓటింగ్కి వచ్చే రోజు అక్టోబర్ శాలరీ స్లిప్, వాళ్ళు I D card, department I D card కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే చాలా అనుభవ చాలా అభియోగాలు ఉంది మనకి, వాళ్ళు వేశారు వీళ్ళు వేశారని. కాబట్టి ఖచ్చితంగా మనము డ్రైవర్ సోదరులకి ఖచ్చితంగా డ్రైవర్ ఓటు హక్కు వినియోగించుకోవాలంటే అక్టోబర్ శాలరీ స్లిప్, మళ్ళీ డిపార్ట్మెంట్ ఐడి కార్డు కంపల్సరీ ఖచ్చితంగా తీసుకొని రావాలని నేను సభ్యునిగా మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే మనము నాణ్యతని మనము డ్రైవర్లు, ఎందుకంటే ఉండేదే తక్కువ మంది, డెబ్బై మంది ఎనభై మంది డ్రైవర్లు ఉంటే దీంట్లో మనము వాళ్ళు దొంగ ఓట్లు వేశారు, వీళ్ళు అనుమానాలు కొంతమంది వ్యక్తం చేశారు. కాబట్టి మన నిజాయితీని నిరూపించుకోవాలంటే మనం ఖచ్చితంగా మన అక్టోబరు శాలరీ స్లిప్ స్లిప్తో పాటు డిపార్ట్మెంట్ I ID కార్డుని కంపల్సరీ తెచ్చుకొని ఓటు హక్కును వినియోగించుకోవాలని అందరికీ మనం చేస్తున్నా. డ్రైవర్ ఐక్యత వర్ధిల్లాలి, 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 డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, డ్రైవర్.
Thank you.